Hi everyone, నా పేరు doctor Sampath Kumar Reddy, interventional pain and palliative care physician, Udayananda hospitals, Nandyal. ఈరోజు మనము కాకిక్స్ నొప్పి గురించి మాట్లాడదాం. కాకిక్స్ నొప్పి లేదా టెయిల్ బోన్ పెయిన్ అంటారు, దీన్ని కాక్సిగోడైనియా అంటారు. ఇది వెన్నపూసలో చివరి ఎముక. ఇది ఎందువల్ల కలుగుతుంది అంటే, కింద మనము స్టెప్స్ జారి ఇట్లా కూర్చున్నట్టు అయి పడినప్పుడు, బండి మీద నుంచి డైరెక్ట్గా కూర్చున్నట్టు పడినప్పుడు ఈ ఎముక అనేది జరగడము, దాన్ని సబ్లక్సేషన్ అంటాము. కొన్నిసార్లు ఫ్రాక్చర్ అవ్వచ్చు, దానివల్ల నొప్పి ఏర్పడుతుంది. దాన్ని కాక్సిగోడైనియా అంటారు. పేషెంట్కి ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి? వాళ్ళు కూర్చోలేకపోవడము, అంటే ఏదైనా గట్టి పదార్థం పైన కానీ గట్టి సీట్ పైన కానీ ఎక్కడైనా కూర్చున్నప్పుడు వాళ్ళకు తీవ్రమైన నొప్పి ఏర్పడము జరుగుతుంది. రెండోది, ఈ తొడ భాగం, వెనక భాగము, పిర్రలు, కొంతమంది మోషన్ పోవడానికి కూడా ఇబ్బంది కలగడము, పాస్ పోస్తున్నప్పుడు ఇబ్బంది కలగడము, ఇవన్నీ ఈ కాక్సిగోడైనియా వల్ల కలిగిన సిమ్టమ్స్. సో దీన్ని ఇనీషియల్గా మనం ఎక్స్రే తీస్తాము. ఎక్స్రే తీసి ఈ ఎముక అనేది కదిలిందా, విరిగిందా, ఎటు ఏంది దాని పరిస్థితి అని చూసుకొని, వీళ్ళకు ముఖ్యంగా తీవ్రమైన నొప్పి అనేది ఈ ఎముక పైన ఉంటుంది. అట్లా పేషెంట్ని ఎవాల్యుయేట్ చేసిన తర్వాత కొన్ని రోజులు నొప్పి తగ్గడానికి మాత్రలు, కొంచెం రిలేటివ్ బెడ్ రెస్ట్, అంటే కంప్లీట్ బెడ్ రెస్ట్ అయితే అవసరం లేదండి, జస్ట్ రిలేటివ్ బెడ్ రెస్ట్, అంటే వాళ్ళ పనులు వారు చేసుకోవడము, గట్టి దాని మీద కూర్చోకుండా మెత్త దాని మీద, లేదు అంటే కాకిక్ సీట్ అనేది ఒక సీట్ ఉంటుంది, ఆ సీట్ ద్వారా నొప్పి తగ్గే అవకాశం ప్రయత్నం చేస్తాం. ఇన్ కేస్ మనకు మందుల ద్వారా లేదంటే అలానే నొప్పి తగ్గకపోవడం జరిగినప్పుడు నెక్స్ట్ ఈ మిషన్ ద్వారా ఈ నరాలకి ఏదైతే కాకిక్స్ నొప్పికి నరాలు ఏవైతే కలిగిస్తాయో అవి ఈ సాక్రల్ ఫైబర్స్ అంటాము. రెండోది గ్యాంగ్లియాన్ ఇంపార్ అని చెప్పి మనకు వెన్నపూస వెనక భాగంలో సింపాథెటిక్ నర్వ్ ఫైబర్స్ ఉంటాయి. ఆ నరాల ద్వారా ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా నొప్పిని తగ్గించవచ్చు. సో ఇది ఫ్లోరోస్కోపీ మిషన్ అండి. ఈ ఫ్లోరోస్కోపీ మిషన్ సహాయంతో మనము సాక్రమ్ని, కాకిక్స్ని చూడడం చేయొచ్చు. ఇది సాక్రోకాక్సిజల్ జాయింట్. ఒక చిన్న సూది సహాయంతో మనము సాక్రోకాక్సిజల్ జాయింట్లోకి మందు ఇవ్వడం చేయొచ్చు. దీని ద్వారా ఆ జాయింట్లో ఏర్పడిన వాపుని కంట్రోల్ చేయొచ్చు. నెక్స్ట్ దాని తర్వాత ఈ నరాల దిబ్బ ఏదైతే ఈ వెన్నపూస సాక్రం వెనకల ఎక్కడైతే ఉంటుందో అదే సూది ద్వారా మనము ఈ గ్యాంగ్లియాన్ ఇంపార్ నర్వ్ బ్లాక్ అంటాము. ఆ నర్వ్ బ్లాక్ చేయడం వల్ల వీళ్ళకి మంచి ఉపశమనం అయితే కలుగుతుంది. దీని తర్వాత కాడల్ ఎపిడ్యూరల్ అంటే సాక్రల్ ఫైబర్స్ కూడా కొంతమందిలో ఈ పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ ఈ కాకిక్స్ ఫ్రాక్చర్ వల్ల ఈ పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ అనేవి ఇబ్బంది పడడం జరుగుతుంది. వాటికి కూడా ఈ కాడల్ ఎపిడ్యూరల్ ద్వారా ఈ నరాల అన్నింటి ఇచ్చేస్తే ఈ ఏరియాలో కండరాల నొప్పి, లిగమెంట్స్ వల్ల కలిగే నొప్పి, ఏ నొప్పికైనా దీని నుంచి కంప్లీట్గా ఉపశమనం అయితే పొందగలం. సో వీటిలో ఈ ఫ్రాక్చర్ కానీ సబ్లక్సేషన్ కానీ దీనికి సర్జరీస్ అయితే ఏమి ఉండవండి. సో కాక్సిగోడైనియా అనేది ఈ చిన్న కాకిక్స్ ఎముక వల్ల కలిగే నొప్పి. దీనికి ట్యాబ్లెట్స్, కాకిక్స్ సీట్, లేదంటే మనకు కొత్తగా వచ్చిన ఈ ఫ్లోరోస్కోపీ మిషన్ ద్వారా ఈ ట్రీట్మెంట్స్ ద్వారా నొప్పి నుంచి ఉపశమనం పొందొచ్చు. Thank you.